ఓం శాంతి. పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, అవగుణాలను తొలగించుకునేందుకు పూర్తిగా పురుషార్థం చేయండి. ఏ గుణము తక్కువగా ఉందో, లోపించిందో దాని లెక్కాచారం కూడా ఉంచుకోండి. గుణదానం చేస్తే గుణవంతులుగా అవుతారు. ప్రశ్న: గుణవంతులుగా అయ్యేందుకు మీకు లభించిన మొట్టమొదటి శ్రీమతమేది? జవాబు: మధురమైన పిల్లలు, గుణవంతులుగా అవ్వాలి అంటే ఒకటి, ఎవరి దేహమును చూడకండి, స్వయాన్ని ఆత్మగా భావించండి. ఒక్క తండ్రి నుండి మాత్రమే వినండి, ఒక్క తండ్రినే చూడండి, మానవ మతాలను చూడకండి. రెండు, దేహ అభిమానానికి వశమై తండ్రికి బ్రాహ్మణ కులానికి అపకీర్తి కలిగించే పనులేవి చేయకండి. తప్పు నడవడిక కలవారు గుణవంతులుగా అవ్వలేరు. వారిని కుల కళంకితులు అని అంటారు. ఓం శాంతి. బాప్దాదా చేతిలో గుండు మల్లెపూలు ఉన్నాయి. అప్పుడు ఇటువంటి సుగంధ భరిత పుష్పాలుగా అవ్వాలి అని బాబా సాక్షాత్కారం చేయిస్తారు. మనం ఒకప్పుడు పుష్పాలుగా అయ్యి ఉంటిమి అని పిల్లలకు తెలుసు. గులాబీ పుష్పాలుగా, మల్లె పుష్పాలుగా కూడా అయ్యారు. అలాగే వజ్రాలుగా కూడా తయారయ్యారు. ఇప్పుడు మళ్ళీ అలా తయారవుతున్నారు. ఇప్పుడు సత్యంగా అవుతున్నారు. ఇంతకుముందు అసత్యంగా ఉండేవారు. అది అసత్యమే అసత్యం, సత్యము గురిగింజంత కూడా లేదు. ఇప్పుడు మీరు సత్యంగా తయారవుతారు. సత్యమైన వారిలో అన్ని గుణాలు ఉండాలి. ఎవరిలో ఎన్ని గుణాలు ఉంటాయో అంత ఇతరులకు కూడా గుణదానం చేసి తమ సమానంగా చేస్తారు. అందువలన తండ్రి పిల్లలకు చెప్తున్నారు, పిల్లలు మీ గుణాల లెక్కాచారం ఉంచుకోండి. మాలో ఏ అవగుణాలు లేవు కదా, దైవీ గుణాలలో ఏ గుణం తక్కువగా ఉంది అని ప్రతిరోజు రాత్రి లెక్కాచారం చూసుకోండి, చార్ట్ పెట్టండి. ప్రపంచంలోని మనుషుల విషయం వేరే. ఇప్పుడు మీరు వారిలాగా సాధారణ మనుషులు కారు, బ్రాహ్మణులు. అందరూ మనుషులే, కానీ ప్రతి ఒక్కరి గుణాలలో నడవడికలలో తేడా ఉంటుంది. మాయా రాజ్యంలో కూడా కొంతమంది మనుషులు చాలా మంచి గుణవంతులు ఉంటారు, కానీ వారికి తండ్రి ఎవరో తెలియదు. చాలా ధార్మిక మనస్సు కలవారిగా, సున్నిత హృదయం కలవారిగా ఉంటారు. ప్రపంచంలోని మనుషుల గుణాలు రకరకాలుగా ఉంటాయి. దేవతలుగా అయినప్పుడు దైవీ గుణాలు అందరిలో ఉంటాయి. పోతే చదువును బట్టి పదవులు ఉంటాయి. మొదటిది చదువుకోవాలి, రెండవది అవగుణాలను తొలగించుకోవాలి. మనం ఈ ప్రపంచానికి భిన్నంగా ఉన్నాము అని పిల్లలకు తెలుసు. ఇక్కడ అందరూ ఒకే బ్రాహ్మణ కులంలో కూర్చున్నాం. మనుష్య మతంలో ఉన్నవారు శూద్ర కులంలో ఉన్నారు. బ్రాహ్మణ కులంలో ఈశ్వరీయ మతం ఉంది.
మొట్టమొదట మీరు తండ్రి పరిచయమునివ్వాలి. ఫలానా వారు వాదిస్తున్నారు అని మీరు చెప్తారు. ఈశ్వరీయ మతంపై నడుస్తున్న మేము బ్రాహ్మణులము లేక బ్రహ్మకుమార్ కుమారీలము అని వ్రాయమని బాబా తెలిపించారు. అప్పుడు వీరికంటే ఉన్నతులు మరెవ్వరూ లేరు అని అర్థం చేసుకుంటారు. అత్యంత శ్రేష్టమైన వారు భగవంతుడు. వారి పిల్లలైన మీరు కూడా వారి మతమును అనుసరిస్తూ ఉన్నారు. మేము మనుష్య మతమును అనుసరించడం లేదు, ఈశ్వరీయ మతమును అనుసరించి మేము దేవతలకు అవుతాం. మనుష్య మతమును పూర్తిగా వదిలేశామని చెప్పండి. ఇలా వ్రాస్తే మీతో ఎవ్వరు వాద వివాదాలు చెయ్యరు. ఇదెవరు మీకు నేర్పించారు, ఎక్కడ విన్నారు అని ఎవరైనా అడిగితే మాది ఈశ్వరీయ మతం, ప్రేరణ విషయం కాదు అని చెప్తారు. అనంతమైన తండ్రి అయిన ఈశ్వరుడి ద్వారా మేము అర్థం చేసుకున్నాం. ఇంతకుముందు మేము కూడా భక్తి మార్గంలోని శాస్త్రాల ప్రకారం చాలా కాలం నడుచుకున్నాము. ఇప్పుడు మాకు ఈశ్వరీయ మతం లభించింది అని చెప్పండి. పిల్లలైన మీరు తండ్రిని మహిమ చేయాలి. మొట్టమొదట మేము ఈశ్వరీయ మతమును అంటే ఈశ్వరీయ సలహాను అనుసరిస్తున్నామని వారి బుద్ధిలో కూర్చోబెట్టాలి. మేము మనుషుల మతాన్ని అనుసరించం, వారి మతం వినం. మనుషుల చెడు మతాలు వినకు, మనుష్య మతమును చూడకు. Hear no evil, see no evil. ఆత్మను చూడండి, శరీరాన్ని చూడకండి అని ఈశ్వరుడే చెప్తున్నారు. ఇది పాత శరీరం, పతిత శరీరం, దీనిని ఏం చూస్తారు? ఈ కళ్ళతో దీనిని చూడకండి. ఈ శరీరం పతిత ఆత్మది కావున పతితంగానే ఉంది. ఈ శరీరాలు ఇక్కడ బాగుపడవు, ఇంకా పాతబడిపోతాయి. రోజు రోజుకు ఆత్మ అయితే బాగుపడుతుంది, ఆత్మ అవినాశి. అందుకే చెడు చూడకండి, శరీరాలను కూడా చూడరాదు అని తండ్రి చెప్తున్నారు. దేహ సహితం, దేహ సర్వ సంబంధాలన్నీ మర్చిపోవాలి, ఆత్మను చూడాలి. ఒక్క పరమాత్మ తండ్రి ద్వారానే వినండి. ఇందులోనే శ్రమ ఉంది. ఇది చాలా పెద్ద సబ్జెక్ట్ అని మీరు అనుభవం చేస్తారు. ఎవరైతే వివేకవంతులుగా ఉంటారో వారికి పదవి కూడా ఉన్నతమైనది లభిస్తుంది. ఒక్క సెకండ్లో జీవన్ముక్తి లభించగలదు. కానీ పురుషార్థం పూర్తిగా చేయకుంటే చాలా శిక్షలు అనుభవించవలసి వస్తుంది. పిల్లలైన మీరు తండ్రి పరిచయం ఇచ్చేందుకు గుడ్డి వారికి ఊత కర్ర వలె అవుతారు. ఆత్మను చూడలేరు, తెలుసుకోగలరు. ఆత్మ ఎంతో చిన్నది. ఈ ఆకాశ తత్వంలో మనుషులు ఎంత స్థలాన్ని ఆక్రమించారో గమనించండి. మనుషులైతే వస్తూ వెళ్తూ ఉంటారు కదా, ఆత్మ ఎక్కడికైనా వచ్చి వెళ్తుందా? ఆత్మకి ఎంత చిన్న స్థలం ఉంటుంది? ఇది ఆలోచించాల్సిన విషయం. ఆత్మల గుంపు ఉంటుంది. శరీరంతో పోలిస్తే ఆత్మ ఎంతో చిన్నది. అది చాలా చిన్న స్థలాన్ని తీసుకుంటుంది. మీకైతే నివసించడానికి చాలా స్థలం కావాలి. ఇప్పుడు పిల్లలైన మీరు విశాల బుద్ధి కలవారిగా అయ్యారు. తండ్రి నూతన ప్రపంచం కొరకు నూతన విషయాలు అర్థం చేయిస్తూ ఉన్నారు. తెలిపేవారు కూడా క్రొత్తవారే. మనుషులైతే అందరినీ దయ చూపమని వేడుకుంటూ ఉంటారు. స్వయం పైన దయ చూపుకునే శక్తి లేదు. మీకు ఆ శక్తి లభిస్తుంది. మీరు తండ్రి నుండి వారసత్వం తీసుకున్నారు. వేరెవ్వరినీ దయా హృదయులు అనరు. మనుషులను దేవతలని ఎప్పుడు అనజాలరు. మనుషులను దేవతలుగా తయారు చేసి దయాహృదయుడు ఎవరు ఒక తండ్రి మాత్రమే దేవతలుగా తయారు చేయగలరు. అందుకే పరంపిత పరమాత్ముడి మహిమ అపారమైనదని, అంతులేనిది అని అంటారు. ఇప్పుడు మీరు వారి దయ అపారమని ప్రాక్టికల్గా తెలుసుకున్నారు. తండ్రి తయారు చేసే నూతన ప్రపంచంలో అన్నీ క్రొత్తగానే ఉంటాయి. మనుషులు, పశువులు, పక్షులు అన్నీ సతో ప్రధానంగా ఉంటాయి. మీరు శ్రేష్టంగా తయారైతే మీ ఫర్నిచర్ కూడా అత్యంత ఉన్నతంగా గాయనం చేయబడింది అని తండ్రి తెలిపించారు. తండ్రిని కూడా అత్యంత ఉన్నతులని అంటారు. వారి ద్వారా విశ్వ చక్రవర్తి పదవి లభిస్తుంది. నేను అరచేతిలో వైకుంఠాన్ని తీసుకొస్తాను అని తండ్రి నేరుగా స్పష్టంగా చెప్తున్నారు. వారు అరచేతిలో కుంకుమ, పూలు మొదలైనవి తెస్తారు. కానీ ఇది చదువు విషయం. ఇది సత్యమైన చదువు. మనం చదువుకుంటున్నామని మీకు తెలుసు. మీరు పాఠశాలకు వచ్చారు. చాలా పాఠశాలలు తెరిస్తే అప్పుడు మీ నడవడికలు గమనించడం జరుగుతుంది. ఎవరైనా విరుద్ధంగా నడుచుకుంటే అపకీర్తి వస్తుంది. దేహ అభిమానంలో ఉన్న వారి నడవడిక వేరుగా ఉంటుంది. వారి నడవడిక ఇలా ఉంది అని ఎవరైనా గమనిస్తే అందరిపై కళంకం ఏర్పడుతుంది. వీరి నడవడికలో ఎలాంటి మార్పు లేకుంటే తండ్రిని నిందింపచేసినట్లే కదా. సమయం పడుతుంది. దోషమంతా వారిపైకి వస్తుంది. స్వభావం చాలా బాగుండాలి. మీ స్వభావాలు మారేందుకు ఎంత సమయం పడుతుంది? కొంతమంది గుణాలు, స్వభావం చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి అని మీరు తెలుసు తెలిపిస్తారు కూడా. అది కనిపిస్తుంది కూడా. తండ్రి కూర్చొని ఒక్కొక్క పుత్రుడిని చూస్తూ వీరిలో తొలగిపోవాల్సిన ఏ లోపం ఉంది అని గమనిస్తారు. ఒక్కొక్కరిని పరిశీలిస్తారు. లోపాలైతే అందరిలో ఉన్నాయి. కావున తండ్రి అందరినీ చూస్తూ ఉంటారు, ఫలితం గమనిస్తూ ఉంటారు. తండ్రికి పిల్లలపై ప్రేమ ఉంటుంది కదా. వీరిలో ఏ లోపం ఉంది అని, అందుకే ఉన్నత పదవి పొందలేరు అని తండ్రికి తెలుసు. లోపాలు తొలగకపోతే చాలా కష్టం.
చూస్తూనే తెలిసిపోతుంది. ఇంకా సమయం పడుతుంది అని వారికి తెలుసు. ఒక్కొక్కరిని పరిశీలిస్తూ తండ్రి దృష్టి ఒక్కొక్కరి గుణాల వైపుకు వెళ్తుంది. మీలో ఏ అవగుణము లేదు కదా అని అడుగుతారు. తండ్రి ముందు అయితే సత్యమే చెప్తారు. కొంతమంది దేహ అభిమానం ఉన్నవారు సత్యం చెప్పరు. తండ్రి ఏమో చెప్తూ ఉంటారు. చెప్పకనే చేయగలిగిన వారు దేవతలు, చెప్పిన తర్వాత చేసేవాళ్ళు మనుష్యులు. చెప్పినా చేయని వారు కోతుల కంటే అధ్వానం. ఈ జన్మలోని లోపాలను మీ అంతకు మీరే తెలపండి అని తండ్రి చెప్తారు. లోపాలు సర్జన్ తండ్రికి తెలియజేయాలి అని అందరికీ చెప్ చెప్తున్నారు బాబా. శరీరం జబ్బు గురించి కాదు, ఆత్మ లోపల రోగాలు వికారాల గురించి చెప్పాలి. మీలో ఏ ఏ అసురి ఆలోచనలు వస్తున్నాయో చెప్పండి, వాటిని ఎలా తొలగించుకోవాలో బాబా అర్థం చేయిస్తారు. ఈ స్థితిలో అవగుణాలు తొలగించుకోకుంటే ఉన్నత పదవి పొందలేరు. అవగుణాలు కలిగిన వారు నిందల పాలు చేస్తారు. భగవంతుడు చదివిస్తున్నారు అంటే మనుషులకు అసత్య సంశయం వస్తుంది. భగవంతుడు నామ రూపాలకు అతీతుడు, సర్వవ్యాపి అయిన భగవంతుడు. వీరిని ఎలా చదివిస్తున్నారు, వీరి నడవడిక ఎలా ఉంది అని అనుమానపడతారు. మీ గుణాలు ఎంత ఫస్ట్ క్లాస్గా ఉండాలో తండ్రికి తెలుసు. అవగుణాలను దాచిపెట్టుకుంటే ఇతరులపై అంత ప్రభావం పడదు. అందువలన వీలైనంత ఎక్కువగా మీలోని అవగుణాలను తొలగించుకుంటూ ఉండండి. నాలో ఈ ఈ లోపాలు ఉన్నాయని నోట్ చేసుకుంటే లోపల మనస్సు తింటుంది, నష్టపోతూ ఉంటే మనస్సు తింటూ ఉంటుంది. వ్యాపారులు ఈరోజు ఎంత లాభం వచ్చింది అని ప్రతిరోజు వారి ఖాతాను చూసుకుంటారు. అలాగే తండ్రి కూడా చెప్తున్నారు, మీ నడవడికను ప్రతిరోజు చూసుకోండి, లేకుంటే నష్టపోతారు, తండ్రి పరువును పోగొడతారు. గురువును నిందింప చేయ వారికి ఎక్కడ స్థానం ఉండదు. దేహ అభిమానులు ఆధారమును పొందలేరు. దేహి అభిమానులు మంచి స్థానాన్ని పొందుతారు. దేహి అభిమానుగా అయ్యేందుకే అందరూ పురుషార్థం చేస్తారు. రోజు రోజుకు చక్కబడుతూ ఉంటారు. దేహ అభిమానం వలన జరిగే పనులను తొలగించుకుంటూ ఉండాలి. దేహ అభిమానం వలన పాపాలు తప్పకుండా జరుగుతాయి. అందువలన దేహి అభిమానులుగా అవుతూ ఉండండి. జన్మిస్తూనే ఎవరు రాజులుగా అవ్వరని మీకు తెలుసు. ఆత్మ అభిమానులుగా అయ్యేందుకు సమయం పడుతుంది కదా. ఇప్పుడు మీరు తిరిగి ఇంటికి వెళ్ళాలి అని కూడా అర్థం చేసుకున్నారు. బాబా వద్దకు పిల్లలు వస్తారు. కొంతమంది ఆరు మాసాల తర్వాత వస్తారు, కొంతమంది ఎనిమిది మాసాల తర్వాత కూడా వస్తారు. ఇంత సమయంలో ఎంత ఉన్నతి అయినారు అని బాబా గమనిస్తారు.
రోజులు గడిచిన కొలది బాగుపడుతున్నారా లేక లోపాలు ఉన్నాయా అని గమనిస్తారు. కొంతమంది నడుస్తూ నడుస్తూ చదువు వదిలేస్తారు. తండ్రి చెప్తున్నారు, భగవాన్ భగవతిగా తయారు చేసేందుకు స్వయం భగవంతుడే మమ్మల్ని చదివిస్తూ ఉంటే అటువంటి చదువుని మేము వదలాలా? ఆలోచన చేయండి. అరే, వరల్డ్ గాడ్ ఫాదర్ చదివిస్తున్నారు, ఇందులో ఆబ్సెంట్ కారాదు. మాయ ఎంత ప్రబలమైనది. ఫస్ట్ క్లాస్ చదువు నుండి మీ ముఖాన్ని తిప్పేస్తుంది. నడుస్తూ నడుస్తూ చదువును కాలితో తన్నేసేవారు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మీ ముఖం స్వర్గం వైపు, కాళ్ళు నరకం వైపు ఉన్నాయని మీకు తెలుసు. మీరు సంగమ యుగంలోని బ్రాహ్మణులు. ఇది పాత రావణ ప్రపంచం. మనం శాంతిధామం ద్వారా సుఖధామం వైపుకు వెళ్తాం. పిల్లలు ఇదే గుర్తుంచుకోవాలి. సమయం చాలా తక్కువగా ఉంది. రేపే ఈ శరీరాన్ని వదిలేయొచ్చు. తండ్రి స్మృతి లేకుంటే అంత్యకాలంలో తండ్రి ఎంతగానో తెలుపుతున్నారు, బాబా ఎంతగానో అర్థం చేయిస్తారు. ఇవి చాలా గుప్తమైన విషయాలు. జ్ఞానం కూడా గుప్తమైనది. కల్పక్రితం ఎవరైతే పురుషార్థం చేశారో, ఎంత చేశారో ఇప్పుడు కూడా అలాగే అంతే చేస్తున్నారు అని తెలుసు. డ్రామా అనుసారం బాబా కూడా కల్పక్రితం వల్ల అర్థం చేయిస్తూ ఉంటారు. ఇందులో ఏమాత్రం తేడా ఉండదు. తండ్రిని స్మృతి చేస్తూ ఉంటే మీ వికర్మలు వినాశనం అవుతాయి. శిక్షలను అనుభవించాల్సిన పని ఉండదు. తండ్రి ముందు శిక్షలను అనుభవిస్తూ ఉంటే తండ్రి ఏమంటారు? మీరు సాక్షాత్కారంలో కూడా చూశారు. ఆ సమయంలో తండ్రి క్షమించలేరు. ఇతడి ద్వారా తండ్రి చదివిస్తున్నారు కావున ఇతని సాక్షాత్కారమే జరుగుతుంది. అక్కడ కూడా ఇతడి ద్వారానే మీరు ఇలాంటి పనులు చేశారు అని అర్థం చేయిస్తారు. అప్పుడు చాలా ఏడుస్తారు, అరుస్తారు, పశ్చాత్తాపడతారు. సాక్షాత్కారం చేయించకుండా శిక్షలు వేయించరు. మిమ్మల్ని అంతగా చదివించాను, అయినా మీరు ఇటువంటి పనులు ఎందుకు చేశారు అని ఆ సమయంలో అడుగుతారు. రావణుడి మతమును అనుసరించి ఎన్ని పాపాలు చేశామో మీకు తెలుసు. పూజ్యుల నుండి పూజారులుగా అయిపోయారు. తండ్రిని సర్వవ్యాపి అని అంటూ వచ్చారు. ఇది నంబర్ వన్ అవమానం. దీని లెక్కాచారం కూడా చాలా ఉంది. నిన్ను నీవు ఎలా చెంపదెబ్బ కొట్టుకున్నావో చూడు అని తండ్రి ఫిర్యాదు చేస్తారు. భారతీయులే ఎంతో క్రింద పడ్డారు, తండ్రి వచ్చి అర్థం చేయిస్తూ ఉన్నారు. మీకు ఇప్పుడు ఎంతో వివేకం లభించింది. అది కూడా నెంబర్ వారు డ్రామా అనుసారం అర్థం చేసుకుంటారు. ఇంతకు ముందు కూడా ఇదే విధంగా ఇప్పటి వరకు జరిగిన క్లాసు ఫలితం ఇలాగే ఉంది అని అంటారు. తండ్రి సత్యమే చెప్తారు కదా. కావున పిల్లలు మీ ఉన్నతి మీరు చేసుకుంటూ ఉండండి. మాయ ఎటువంటిది అంటే దేహి అభిమానులుగా ఉండనివ్వదు. ఇదే చాలా పెద్ద సబ్జెక్ట్. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే పాపాలు భస్మమైపోతాయి. ఓం శాంతి.
మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, దేహ అభిమానంలోకి రావడం వలన తప్పకుండా పాపాలు జరుగుతాయి. దేహ అభిమానులకు స్థానము లభించదు. అందువలన దేహి అభిమానులుగా అయ్యేందుకు పూర్తిగా పురుషార్థం చేయాలి. తండ్రిని నిందల పాలు చేసే ఏ కర్మ చెయ్యరాదు. సెకండ్ పాయింట్, లోపల ఆత్మ లోపల ఉన్న జబ్బులను తండ్రికి సత్యంగా తెలిపించాలి. అవగుణాలను దాచుకోరాదు. నాలో ఏ అవగుణాలు ఉన్నాయి అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. చదువు ద్వారా స్వయాన్ని గుణవంతులుగా తయారు చేసుకోవాలి. వరదానము, హద్దులోని రాయల్ కోర్కెల నుండి ముక్తులుగా ఉంటూ సేవ చేసే నిస్వార్థ సేవాధారీ భవ. బ్రహ్మబాబా కర్మ బంధనాల నుండి ముక్తి అయి భిన్నంగా తయారయ్యే రుజువునిచ్చాడు. సేవపై స్నేహం తప్ప వేరే ఏ బంధనము లేదు. సేవలో హద్దు యొక్క రాయల్ కోర్కెలు ఏవైతే ఉంటాయో అవి కూడా లెక్కాచారం యొక్క బంధనంలో బంధిస్తాయి. సత్యమైన సేవాదారులు ఈ లెక్కాచారం నుండి కూడా ముక్తులుగా ఉంటారు. ఎలాగైతే దేహము దేహ సంబంధాల బంధనం ఉంటుందో అలాగే సేవలో స్వార్థం కూడా బంధనమే. ఈ బంధనం నుండి లేక రాయల్ లెక్కాచారం నుండి ముక్తులై నిస్వార్థ సేవాదారులుగా అవ్వండి. స్లోగన్, ప్రతిజ్ఞలను ఫైల్లో ఉంచకండి, అంటే అలాగే ఉంచుకోకండి, ఫైనల్గా తయారై చూపించండి. ఏమేం ప్రతిజ్ఞలు చేశారో అవన్నీ పాటించండి. అవ్యక్త ఇషారా, కర్మయోగిగా కావటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. లాస్ట్లో వచ్చిన వారు ఫాస్ట్గా వెళ్ళటానికి సహజ సాధనము సదా కర్మయోగి అయి నడవడం. కర్మ చేయండి, స్మృతిలోనూ ఉండండి. కర్మలో తన ఒరిజినల్ స్వరూపంలో మర్చిపోయేటంత బిజీగా కాకండి. తన ఆత్మిక స్థితిలో ఉంటూ శరీరాన్ని ఆధారంగా చేసుకొని కర్మేంద్రియాలతో కర్మ చేయిస్తున్నాను అనే భావన ఉండాలి. కర్మ పూర్తి అవుతూనే అతీతంగా అయిపోండి. ఈ కర్మయోగి స్థితి సహజంగా కర్మాతీతగా చేస్తుంది. ఎప్పుడు కావాలి అంటే అప్పుడు కర్మలోకి రండి మరియు వెంటనే అతీతంగా అయిపోండి. ఓం శాంతి.